రామకోటి సీతారాముల దేవాలయంలో సీతారాముని కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణానికి విచ్చేసిన స్థానిక కార్పొరేటర్లు, పోలీసు అధికారులకు దేవాలయం కమిటీ కృతజ్ఞతలు తెలిపింది. చైర్మన్ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ కళ్యాణం జరిగింది. Madhu Yadav సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించి భక్తులకు ఆనందపరిచారు.
స్వామివారి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి భక్తులకు మరియు ఇక్కడ టెంపుల్ కమిటీ వారు మరియు ఇక్కడ మన ఈ పంతులు కానీ ముఖ్యంగా రాఘవ్ శర్మ గారు వీళ్ళందరూ మాకు బాగా సహకరించినారు. టెంపుల్ చైర్మన్ సత్యనారాయణ యాదవ్ గారు అన్న ఆయన ఆశీస్సుల వల్ల మేము ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి వీళ్ళు భోజన తాంబూలాలు స్వీకరించి మమ్మల్ని బాగా సంతోషపరుస్తున్నారు. మాకు చాలా సంతోషం. దీనికి సహకరించిన సిటీ కేబుల్ యాజమాన్యాన్ని కూడా వారి సిబ్బందిని కూడా బాగా అభినందిస్తున్నాము. జై శ్రీరామ్.
ఈ రామ్కోట్ గుడికి ఎవ్రీ ఇయర్ నేను వస్తాను. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఒకటి దేశమంతా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటున్నారు. ఒక్కసారి అయోధ్యకు పోయి రావాలి. నేను మొన్ననే పోయినా చాలా బాగా అనిపించింది. రాముడు మన ఎంబడే వస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకసారి దేశం అందరికీ చెప్తున్నా, నా తెలుగు రెండు రాష్ట్రాలలోకి ఒకసారి అయోధ్యకు పోయి రావాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.